ఒక ఐదు నిమిషాలు లేదా పది నిమిషాల్లో ప్రయాసపడి పెట్టారు కనుక చిన్న మాటలు ఒక అవుట్లైన్ ఇచ్చి నేను ముగిస్తాను. కుటుంబ వ్యవస్థ ఎంత ప్రాముఖ్యమో ఈ రోజుల్లో బిడ్డలు సరిగ్గా ఉండాలి అన్నా, బిడ్డలు ఎదగాలి అన్నా రెండు ఉదాహరణలు మీకు చూపించి ముగించేస్తాను. బైబిల్ తీయొద్దు కానీ రెండు ఉదాహరణలు చెప్తాను. ఇద్దరు తండ్రుల గురించి చెప్తాను. బైబిల్లో ఉన్న ఇద్దరు తండ్రుల గురించి మనం చూద్దాం. ఇద్దరు మనకు తెలిసిన వారే. మొదటి తండ్రి ఏమో యోసేపు యొక్క తండ్రి. ఎవరైనా యోసేపు గారి తండ్రి ఎవరండి? యాకోబు. రెండవ తండ్రి ఏమో తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి. ఒక తండ్రి ఏమో యోసేపు యొక్క తండ్రి, ఇంకొక తండ్రి ఏమో తప్పిపోయిన కుమారుని యొక్క తండ్రి. వీరిద్దరిలో గొప్పవారు ఎవరు? ఏ తండ్రి గొప్పోడు? యోసేపు తండ్రి గొప్పోడా? తప్పిపోయిన కుమారుడు తండ్రి గొప్పోడా? ఏమండి, నా మాట అర్థమవుతుందా? ముగించి అన్నట్టు చూస్తారు నా ఇంక మీరు. ఎవరు తండ్రి గొప్పోడు? యోసేపు తండ్రి గొప్పోడా? తప్పిపోయిన కుమారుడు తండ్రి గొప్పోడా? తప్పిపోయిన కుమారుడు తండ్రి గొప్పోడా? నా దృష్టిలో అయితే యోసేపు తండ్రే గొప్పోడు. ఎందుకనంటే యోసేపు చిన్నవాడిగా ఉన్నప్పుడు కుటుంబం నుంచి బయటికి వెళ్ళిపోయాడు. యవన వయసులో ఉన్నప్పుడు అన్నల చేత అమ్మబడి ఐగుప్తుకి వెళ్ళిపోయాడు. తప్పిపోయిన కుమారుడు అయితే వయసు వచ్చింది, జ్ఞానం వచ్చింది. నేను పెద్దవాడిగా ఉన్నాను కనుక నా ఆస్తి నాకు ఇచ్చే అని చెప్పి ఆస్తి అంతా లాగేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. కానీ ఆస్తి అంతా పాడు చేసేసాడు. పాడు చేసి పందుల పొట్టు తింటూ తండ్రిని జ్ఞాపకం చేసుకుని వెనక్కి వచ్చాడు. ఇది యేసు ప్రభు సాదృశ్యంగా చూపిస్తుంది కానీ మనం సాధారణంగా మాట్లాడుకుందాం తండ్రి గురించి. కానీ యోసేపు యొక్క జీవితం మనం చూసినప్పుడు ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. యవన వయసులో అన్నదమ్ములు అమ్మేశారు, ఐగుప్తులో ఉన్నాడు. కానీ యాకోబు యోసేపు యొక్క తల్లిదండ్రులు మనం చూసినప్పుడు వారు కుటుంబ యోసేపు కుటుంబాన్ని విడిచి వెళ్ళిపోయినా కానీ పాపములో పడలేదు. దేనికి స్తోత్రం. అలా పెంచారు తల్లిదండ్రులు ఆయన్ని. యవన వయసులో విడిచి వెళ్ళిపోయినా, అన్నల చేత అప్పగించబడిన, అన్నల చేత అవమానపరచబడినా కానీ మరి తల్లిదండ్రులు చిన్న వయసులో యోసేపు వేసిన పునాది, ఆ భక్తి జీవితంలో యోసేపు వేసిన పునాదిని బట్టి అతడు యోసేపు యొక్క జీవితం మనం చూసినప్పుడు ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ ఎక్కడా పడిపోకుండా పరిశుద్ధతను కాపాడుకున్నాడు. ఆ యొక్క వ్యక్తిని దేవుడు రాజు చేశాడు.
మన బిడ్డల హృదయాలు, ఇందాక అయ్యగారు చెప్పినట్లు వారి హృదయాల్లో చిన్న నాటినప్పుడే మనం నాటి మొక్కను నాటితే, విత్తనము కనుక మనము సరైన వాక్యములో పెంచి, సరైన క్రమములో పెంచి, సరైన విధానంలో మనం పెంచి వారి చిన్న వయసు నుండే క్రమాన్ని నేర్పిస్తే వారు ఎక్కడికి వెళ్ళిపోయినా మనం ధైర్యంగా బ్రతకొచ్చు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చెప్పండి, మీ కుమారుడు మీ కుమార్తె ఇల్లు వదిలి వెళితే చాలా చక్కగా ఉంటాడండి, తాగుడు అలవాటు లేదు, వ్యభిచారం అలవాటు లేదు, మోసం అలవాటు లేదని ఎంతమంది సాక్ష్యం ఇవ్వగలరు? యోసేపు తల్లిదండ్రులు సాక్ష్యం ఇవ్వగలరు. నా కుమారుడు ఎక్కడికి వెళ్ళినా కానీ, శోధన వచ్చినా కానీ శోధనలో పడిపోకుండా నిలబడగలని చెప్పి యోసేపు యొక్క తల్లిదండ్రులు సాక్ష్యం ఇస్తారు. అది చిన్నతనము నుంచే వారి హృదయాల్లో నాటినప్పుడు, వారి హృదయాల్లో ఉన్నప్పుడు వారు ఎక్కడికి వెళ్ళినా కానీ పరిశుద్ధంగా జీవించగలుగుతారు. రెండోది మనం చూసాము, తప్పిపోయిన కుమారుడు తండ్రితోనే ఉన్నాడు, తండ్రితోనే సహవాసం చేశాడు, కానీ తండ్రి ఆస్తి తీసుకెళ్ళిపోయి వ్యర్థం చేశాడు. మరలా తిరిగి వచ్చి తప్పు అయిపోయింది క్షమించమన్నాడు. ఎవరేమైనా తండ్రి క్షమిస్తాడు, లోపలికి తీసుకెళ్తాడు. కానీ ఎవరు కుమారుడుగా ఉండాలి మనం ఈరోజు? ఏమండి, ఎవరు కుమారుడు? యోసేపు కుమార్ యోసేపు వలె మనం ఉండాలి. యోసేపు వలె మన బిడ్డలను పెంచాలి. అందుకని ఇప్పుడు ఇంకో ప్రశ్న వేస్తాను. ఇప్పుడు అబ్బాయిలకి, మగవారికి, పురుషులకి, స్త్రీలకి ఇప్పుడు గొడవ పెడతాను నేను, సరేనా? కుటుంబ బాధ్యత పురుషులదా స్త్రీలదా? ఏమండి, కుటుంబ బాధ్యత పురుషులదా స్త్రీలదా? ఎవరు మాట్లాడలేదు, సైలెంట్ కూడా ఎందుకంటే మంచిదేనా? ఏమన్నాడు? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనును. సొలొమోను మహాజ్ఞాని రాశాడు, జ్ఞానుడు అనలేదు, జ్ఞానవంతురాలు. ఎందుకంటే భర్తను చూసుకోవాలి, బిడ్డలను చూసుకోవాలి. స్త్రీలకు ఇచ్చిన ఓపిక, స్త్రీలకు ఇచ్చిన విశ్వాసము పురుషులకు అంత ఉండదు. అందుకనే కుటుంబము కట్టబడాలి అంటే, కుటుంబము స్థిరంగా ఉండాలి అంటే తల్లులు ఉదయకాలమందే లేచి బిడ్డల కొరకు ప్రార్థించేవారిగా ఉండాలి. మీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరినప్పుడు మీ బిడ్డలు ఎక్కడున్నా కానీ వారు క్షేమముగా, సమాధానముగా, సంతోషంగా ఉంటారు. అందుకే మనం చూస్తున్నాం, వీరిద్దరిని మనం చూస్తే ఇద్దరూ కూడా దేవుని తల్లిదండ్రుల దగ్గరే పెరిగారు. కానీ ఒక వ్యక్తి అయితే శోధనలో పడిపోకుండా నిలబడ్డాడు, ఇంకో వ్యక్తి అయితే పడిపోయి మరలా తిరిగి వచ్చి క్షమాపణ అడిగాడు, మరలా చేర్చుకున్నాడు. ఈ రాత్రికాల సమయం అందు మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే కుటుంబాలు మనం చూస్తున్నాం పాడైపోతూ ఉన్నాయి, బిడ్డలు పాడైపోతూ ఉన్నారు, యవనస్తులు పాడైపోతూ ఉన్నారు. మనము వారిని సరి అయిన క్రమంలో పెట్టాలి అంటే కనుక మనం మోకరించడం తప్ప ఇంకొక పని మనం చేయలేము. ఎప్పుడైతే ప్రభువు దగ్గర నువ్వు మోకరిస్తావో, ప్రభువు దగ్గర నువ్వు వేడుకుంటావో, దేవుడు చేయకుండా మనం ఏమీ చేయలేము. దేవుని సహాయం మన జీవితంలో తప్పక అవసరం.